ఇప్పుడు లాంగ్ టర్మ్ చూసుకున్నాం. ఒకవేళ షార్ట్ టర్మ్ చూసుకుంటే మనకి అంటే నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది మార్కెట్? అంటే నిఫ్టీ 50 పడే ఛాన్సెస్ ఉందా? 26 కంటే పడే ఛాన్స్ ఉందా, లేకపోతే హై అయ్యి 27కి వెళ్ళే ఛాన్స్ ఉందంటారా?
అయ్యా, సో షార్ట్ టర్మ్ ఫ్యాక్టర్స్కి వచ్చామనుకోండి, త్రీ మేజర్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి మొన్న మీరు చూసారంటే జీడిపి గ్రోత్ రేట్ 8.2% అని చాలా ఎగిరారు, 8.7%.
అవును.
రెండోది వచ్చి ఆర్బీఐ ఫెడ్ రేట్ కట్స్ చేసింది. I mean RBI rate cuts చేసింది, అటు యూఎస్లో ఫెడ్ రేట్ కట్స్ చేసింది, చేయబోతుంది. మూడో ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చి US India trade deal. So ఈ త్రీ ఫ్యాక్టర్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చి రియల్ జీడిపి గ్రోత్ అద్భుతంగా ఉందని చెప్పి లాస్ట్ వీక్లో బాగా ఎగిరారు. దానివల్ల మార్కెట్ ఏమాత్రం రియాక్ట్ కాలేదు. మెయిన్ కారణం ఏంటంటే మన మార్కెట్ రియాక్ట్ అవ్వడానికి దానికి నామినల్ జీడిపి గ్రోత్ బాగుండాలి. రియల్కి నామినల్ తేడా చాలా సింపుల్గా అర్థం చేసుకోవాలంటే అసలు జీడిపి అంటే ఏంటి? ఇండియాలో ఎన్ని వస్తువులు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, ఒక్కో వస్తువు ధర ఎంత, ఈ రెండింటిని మల్టిప్లై చేశారనుకోండి, అన్ని యాడ్ చేస్తే ఇండియాలో ఎన్ని వస్తువులు తయారు చేస్తారో వాటి ధరలతో మల్టిప్లై చేసి అన్నిటిని యాడ్ చేస్తే మీకు వచ్చే నంబరే జీడిపి.
అవును.
దాన్ని క్యాలిక్యులేట్ చేయడానికి రకరకాల ఎకనామిక్స్, స్టాటిస్టిక్స్ అవన్నీ ఉంటాయి, అది మనకు అనవసరం. సింపుల్గా జీడిపి అంటే ఇది, కంట్రీలో ఎన్ని వస్తువులు క్రియేట్ చేశారు, వాటికి ధరలు ఎంత మల్టిప్లై చేసి యాడ్ చేయాలి, గూడ్స్ అండ్ సర్వీసెస్.
ఓకే. గూడ్స్ అంతే.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే రియల్ జీడిపి అని అంటే ప్రైజెస్ ఎంత పెరిగాయి అనే దాంతో అనవసరం మాకు, గూడ్స్ ఎన్ని పెరిగాయి అనేదాన్ని రియల్ జీడిపి అంటాం.
ఓకే.
ఈ గూడ్స్ ప్లస్ ప్రైజెస్ కూడా ఎంత పెరిగాయి రెండింటిని కంబైన్ చేసినప్పుడు దాన్ని నామినల్ జీడిపి అని అంటాం. ఓకే, నామినల్ జీడిపి పెరిగినప్పుడే కంపెనీస్కి ప్రాఫిట్స్ పెరుగుతాయి. రియల్ జీడిపితో కంపెనీస్కి పెద్ద లాభం లేదు.
ఓకే.
రియల్ జీడిపి మనం మాట్లాడుకోవడానికి చేసుకోవచ్చు, బట్ ఫర్ కంపెనీస్, కార్పొరేట్స్కి ప్రాఫిట్స్ పెరగాలంటే for them nominal GDP has to grow. Nominal GDP మీరు చూస్తే లాస్ట్ 2 క్వార్టర్స్లో it has actually reduced.
Okay.
Nominal GDP తగ్గింది. రియల్ జీడిపి పెరిగిందని చెప్పి మనం ఎంత ఎగురుకున్నా ఇన్ఫ్లేషన్ చాలా తక్కువ ఉండడం వల్ల నామినల్ జీడిపి యాక్చువల్గా తగ్గిపోయింది అనమాట. సో అది చూడడానికి పాజిటివ్గా ఉన్నా అది యాక్చువల్ కొంచెం నెగిటివ్ ఫ్యాక్టర్ అయింది మార్కెట్కి. That's why market అంత రియాక్ట్ కాలేదు. Second important factor which definitely impacted the market, especially నిన్న మీరు చూస్తే నిన్న బాగా మార్కెట్ పెరగడానికి కారణం ఆర్బీఐ కొంచెం సర్ప్రైజింగ్గా రేట్ కట్స్ చేయడం. It wasn't very surprising, but చాలామంది చేయకపోవచ్చు ఏమో అని అనుకున్న ఫీలింగ్లో ఉన్నారు. But RBI went ahead with 25 basis points cut. Rate cut చేస్తే ఏమవుతుందంటే మీ వడ్డీ రేట్లు తగ్గుతాయి కదా. సో కంపెనీస్కి వాళ్ళు ఏవైతే అప్పులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తారో వాటన్నిటి మీద వడ్డీ తగ్గడం వల్ల ప్రాఫిట్స్ పెరుగుతాయి. ప్రాఫిట్స్ పెరిగింది అనుకోండి, అల్టిమేట్గా మీకు కంపెనీ ప్రాఫిట్స్ పెరిగితే మీ స్టాక్ ప్రైస్ పెరుగుతుంది. కాబట్టి షేర్ మార్కెట్ మొత్తం నిన్న పెరగడానికి one biggest factor is rate cuts. మూడోది వచ్చి US India trade deal. US India trade deal almost నవంబర్లో అయిపోతుందని చెప్పి చాలాసార్లు ఈవెన్ పీయూష్ గోయల్ రెగ్యులర్గా మీడియాకి స్టేట్మెంట్ ఇచ్చేసేవాడు, 2 days 3 days అయిపోద్ది అయిపోద్ది.
అవును.
ఇంతవరకు అవ్వలేదు. అందరూ చాలా సర్ప్రైజింగ్గా ఉంది, ఇంత సైలెంట్ ఉంది అసలు గవర్నమెంట్, అటు యుఎస్ ఇండియా ఎవరు మాట్లాడట్లేదు సడన్గా అని చెప్పి షాక్లో ఉన్నారు.
అది చాలా నెగిటివ్గా ఉండింది మార్కెట్కి. అయితే నిన్న నైట్ మళ్ళీ న్యూస్ ఏం మొదలైందంటే నెక్స్ట్ వీక్లో యూఎస్ వాళ్ళు ఇండియాకి fourth round of trade talks కోసం వస్తున్నారు, త్వరలో ఫైనలైజ్ అవుతుందని అంటున్నారు.
ఓకే, ఇది నడుస్తూనే ఉంది కానీ ఫైనలైజ్ అవ్వట్లేదు.
యా, ఎగ్జాక్ట్లీ. నవంబర్ డిసెంబర్ కల్లా అయిపోయి ఉండాలి.
ఎస్.
డిసెంబర్ ఆల్మోస్ట్ అయిపో వస్తుంది. We should strongly hope that next 2 వీక్స్లో ఇది అయిపోతే డెఫినెట్లీ మార్కెట్ కొంచెం 27,000 టచ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది.
ఇప్పుడు ఎలా ఉందంటే మార్కెట్ని ఎలాగా ప్రెడిక్ట్ చేయడం కష్టంగా ఉందో, ట్రంప్ ని కూడా ప్రెడిక్ట్ చేయడం అనేది అలాగే కష్టంగా ఉంది.
అబ్సల్యూట్లీ. సో ట్రంప్ ఎప్పుడైతే టారిఫ్ వార్ స్టార్ట్ చేశాడో చాలా వేగ్ రీజన్స్కి ఇండియా మీద ఎంత షార్ప్గా టారిఫ్ చేశాడు.
అవును.
They do not justify at all.
అవును,
So అది ఏంటంటే జనరల్గా మీరు చూసారంటే ట్రంప్ కొంచెం టాక్టిక్స్ ఎక్కువ వాడతారు.
మనం ఎక్స్పెక్ట్ చేసింది ఒక 20% ఎక్స్పెక్ట్ చేస్తే 50% తీసుకెళ్ళి దాన్ని ఇంకా అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా చేశాడు.
యా యా అది ట్రంప్ స్ట్రాటజీ అనమాట. కొంచెం ఎక్కువ గట్టిగా దెబ్బ కొడితే ఆ తర్వాత కొంచెం చిన్నగా దెబ్బ కొట్టినప్పుడు నొప్పి తక్కువ తెలుస్తుంది అన్న స్టైల్లో తను అది ఒక లెవరేజ్గా వాడుకుంటారు. ఎక్కువగా వేసేసి ప్రెషర్ పెట్టేసి మన మీద, మీ మీద బాగా ప్రెషర్ను త్వరగా యాక్ట్ చేయండి, త్వరగా మనం డీల్ క్లోజ్ చేయండి మాకు ఫేవర్గా.
ఒక రివెంజ్ మోడ్లో ఉన్నాడు అనుకోవచ్చు మనం.
Yeah, in that case if you see India కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడింది.
అవును అవును
మీరు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి, మేమైతే మరీ అంత we won't bend so much అని చెప్పి.
అవును.
So that way it is good. Hopefully next couple of వీక్స్లో అది కనుక ఇండియా యూఎస్ ట్రేడ్ డీల్ కనుక క్లోజర్కి వస్తే then you will see మీరు అన్న 27,000 టచ్ అవ్వడానికి స్కోప్ ఎక్కువ ఉంది ప్రస్తుతానికి.
ఓకే, రైస్ చూడొచ్చు అని.
ఎస్, డెఫినెట్లీ చూడొచ్చు. ప్రస్తుతానికి అయితే 26,500 is what I see for the next couple of weeks.
so అంటే తగ్గే ఛాన్స్ లేదు, 26 కంటే తగ్గే ఛాన్స్ కూడా లేదు.
Yeah, నేను స్టార్టింగ్లో చెప్పిన టెక్నికల్స్ ప్రకారం మనం చూసాం అనుకోండి, అక్టోబర్ 1 నుంచి ఏదైతే హయ్యర్ లోస్ని కనెక్ట్ అయ్యి వస్తుందో మార్కెట్ కరెక్ట్గా దాన్ని టచ్ అయ్యి కొంచెం రీబౌండ్ అయింది. సో వెరీ అన్లైక్లీ that దానికంటే తగ్గడానికి స్కోప్ ఉన్నట్టు
ఓకే, 25కి రీచ్ అవ్వదు.
ప్రస్తుతానికి లేదు.
ఓకే
డెఫినెట్గా 26,500, 26,000 is the bottom limit, bottom support. 26,500 could be the resistance. ఈ రేంజ్లోనే ఉంటుంది market.
Okay
most likely next వీక్లో 200 to 300 points పెరగడానికి స్కోప్ ఎక్కువ.
ఓకే అండి, thank you so much.
Thank you.